Hi friends, Nenu Mee chicken shop Reddy nee. ఈరోజు లంచ్ టైంకి ఏమేమి తింటున్నానో చూస్తారా? రైట్, నోరూరించే కర్రీస్, పాలకూర tofu curry, mixed vegetable curry, white rice. Taste ఎలా ఉందో చూద్దామా? రైట్, డైట్లో ఉన్నా కాబట్టి ఇంతే రైసు. పాలకూర టోఫు కర్రీ వేసుకుందాం. తర్వాత మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ. ఫస్ట్ చూడడానికి రైస్ తక్కువ అనిపిస్తుంది, తర్వాత ఇవన్నీ కలిపిన తర్వాత చాలా ఎక్కువ అనిపిస్తుంది అబ్బా. అందుకోసమే కరెక్ట్గా బాడీ మెయింటెనెన్స్ చేసేవాళ్ళు రైస్ తక్కువ, కర్రీస్ ఎక్కువ. అదిరిపోయింది. ఎప్పుడైనా vegetarian vegetarian, non veg non veg. ఈ రెండింటి దానికి ఏది పేరు పెట్టాల్సిన, అది కావాలి ఇది కావాలి. వారంలో 2 టైమ్స్ ఏదన్నా నాన్ వెజ్ అయితే 5 రోజులు మాత్రం ఖచ్చితంగా వెజిటేరియన్స్. ఆకుకూరలు మేలు, ఎందుకంటే కంటికి మంచిది అంటారుగా. ఆకుకూరలు, పప్పులు, పప్పు, సొరకాయ, బీరకాయ అన్నీ ప్రతి దాంట్లో వాల్యూస్ ఉంటాయి. మనం ఏది ఇంపార్టెంటో అదే వండుకున్నాం అనుకో, దాని మీద విరక్తి వస్తుంది ఎక్కువ వండుకుంటే. అందుకోసం అన్నీ సమపాలు చేయాలి. అయినా కొద్దిగా ఎక్కువ అయింది రైస్ ఇది, రేపు ఇంకా తగ్గించాలి. పాలకూర టోఫు కర్రీ ఇది ఫస్ట్ టైం.
మా ఇంట్లో వాళ్ళు ఎప్పుడు ఏ కర్రీ చేసినా జాగ్రత్త, మంచి టేస్ట్తో తయారు చేస్తారు. ఫుడ్కి మాత్రం ఉన్నంతలో మంచిగా టేస్టీగా తింటాం. ఈ మధ్య పెరుగు వాడట్లేదమ్మా, ఎందుకో తినాలనిపిస్తలేదు. స్వీట్స్ కూడా బాగా తగ్గించిన, అది వాడట్లా. అది తింటుంటే శరీరం తగ్గట్లే, అందుకోసం టీ మాత్రం తాగుతున్నా ఉదయం సాయంత్రం అంతే, అది ఇంట్లోనే. మా ఇంట్లో టీ మాత్రం సూపర్గా చేస్తారు. తలనొప్పి ఎంత ఉన్నా సరే టీ తాగితే మటుమాయం. టీలో తలనొప్పికి సంబంధించి ఏదో ఉందబ్బా, కానీ మనం అలా అనుకుంటామో ఏమో తెలియదు, కానీ నాకు మాత్రం మా ఇంట్లో టీ తాగితే జెమినీ టీ పౌడరు నాకు భలే పని చేస్తుంది. ఏ నేనేమన్నా యాడిస్తున్నాను అనుకునేది, యాడు కాదు, నేను తెచ్చుకున్న అది ఆ జెమినీ టీ పౌడరు టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. స్మెల్ తాగుతుంటే సూపర్ ఉంటుంది. రైట్ అబ్బా, కరెక్ట్ సరిపోయింది. ఇంకా కొద్దిగా తగ్గిస్తాను, అంటే రాను రాను కొద్దిగా కొద్దిగా తగ్గిస్తూ ఉంటే మంచిది. పొట్ట పెరుగుతుంది, బాగా తగ్గిపోయింది. లాస్ట్ ఒకటి రెగ్యులర్గా కంపల్సరీ చెప్పాలనుకుంటున్నాను, ఎందుకంటే చాలామంది హెవీగా తినేస్తున్నారు. ఇంట్లో ఉండింది మాత్రమే. చిన్నపిల్లలు ఈ మధ్య ఏంటంటే బయట ఎక్కువ ఫుడ్ని ఆసక్తి చూపిస్తే తల్లిదండ్రులు నా పిల్లలు అడిగారు కదా అని పిజ్జాలు బర్గర్లు అవన్నీ తింటారు. ఇంట్లోనే టేస్టీ టేస్టీగా మీరు యూట్యూబ్ చూస్తారో ఏం చూస్తారో పక్కవాడిని కనుక్కుంటారో ఏం కనుక్కుంటారో, కానీ మంచిగా ఇంట్లోనే వాళ్ళు ఏమడిగితే అది తెప్పించి ఓపికతో ఇంట్లో తయారు చేయడం నేర్పించండి, అంతే. మీరు ఎప్పుడైనా బయట తింటారనుకో, ఆ బయట తినేదానికి అలవాటు పడిపోయి పిల్లల్లో ఉబకాయతత్వం అంటే శరీరం లావు అవ్వడం, అరుగుదల మందగించడం, పిల్లలు చిన్న వయసులోనే లావు లావు ఉంటున్నారు.
ఒకప్పుడు చిన్నప్పుడు మేము ఎంత పని చేసేవాళ్ళం. చిన్న ఉన్నప్పుడు అరే అది తీసుకురా ఇది తీసుకురా అని అమ్మ నాన్న చెప్పేవాళ్ళు. ఇప్పుడు పిల్లలకి ఏం చెప్పట్లేదు, ఎక్కడ చదువుడు అంటే గారాబంగా పెంచుతున్నారు. అలాంటప్పుడు మీరు గేమ్స్ కానీ పిల్లలకి ఖచ్చితంగా యాక్టివిటీస్ ఖచ్చితంగా చేయించండి. ఓకేనా? Okay right. ఇంట్లోనే ఎక్కువ వండడం పిల్లలకు అలవాటు చేయడం నేర్పించండి. మంచి టేస్టీ టేస్టీగా, అంటే బయటిది ఎప్పుడు అలవాటు చేయొద్దండి. ఓకే ఓకే లాస్ట్ ఏంటంటే మితంగా తింటే ఔషధం, అతిగా తింటే విషం. ఇది ప్రతిసారి నేను ఖచ్చితంగా చెప్తాను. ఎందుకంటే ఆ దానిని మితంగా తింటే ఔషధంలాగా పనిచేస్తుంటారు. మనకి ఏది తిన్నా సరే టేస్టీగా అనిపిస్తుంది. అదే ఎక్కువ తిన్నామనుకో విషం అవుతుంది అది. ఓకే, ఈరోజు లంచ్ టైం చూశారు కదా. Okay, bye.